కార్మిక క్షేత్రమైన పారిశ్రామిక ప్రాంతంలో శ్రీరామనవమి వేడుకలు వైభవంగా జరిగాయి. సీతారాముల కళ్యాణ మహోత్సవంలో ఆలయాన్ని సందడిగా మారాయి. శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకొని గోదావరిఖని కోదండ రామాలయంలో ఆనవాయితీ ప్రకారం ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీ సమేతంగా ఈ ఉత్సవాలకు ముఖ్య అతిథులుగా హాజరై సీతారాములకు పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం ఆలయ అర్చకులు మంత్రోచ్చరణల మధ్య సాంప్రదాయబద్ధంగా సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుండి భారీగా తరలివచ్చిన భక్తులు కళ్యాణ మహోత్సవాన్ని కనులారా తిలకించి భక్తితో పులకించిపోయారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేశారు. ఆ భగవంతుని కరుణా కటాక్షంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు. రామగుండంలో 150 ఫీట్ల ఎత్తుగల ఆంజనేయుని విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. బీఆర్ఎస్ పాలనలో నిర్లక్ష్యానికి గురైన ఈ ప్రాంతాన్ని సమగ్రంగా అభివృద్ధి పరిచేలా ప్రణాళికబద్ధంగా కృషి చేస్తున్నట్టు వివరించారు.
సూర్యవంశములోన శ్రీరామచంద్రుడు, కోటి భక్తుల మదిలో కోదండ రాముడు, పరమ పావన రాముడు. చీకటిని చీల్చిన నింగి సూర్యుడు, రావణుని హతమార్చి అయోధ్య రాముడు, రామ లక్ష్మణ సీతకు బంటుడై ఉన్నాడు హనుమంతుడు.
మూడు ముళ్ళ బంధము జరిగెను శుభలగ్నము, సీతారాముడు ఒకటయ్యను ఈ దినము. ఏడడుగుల పయనము ఒకరికొకరు సొంతము, కలిసి మెలిసి సాగను ఈ జీవితము. శతమానం భవతి అని వధువరులను దీవించి, శ్రీరస్తు శుభమస్తని అతిథులు ఆశీర్వదించి, పంచాభూతాల నడుమ రెండు మనసులేకమయ్యే కళ్యాణం కమనీయమాయను, మాంగళ్యం మహనీయమాయను. కళ్యాణం కమనీయమాయను, మాంగళ్యం మహనీయమాయను. మూడు ముళ్ళ బంధము జరిగెను శుభలగ్నము, సీతారాముడు ఒకటయ్యను ఈ దినము.
శివధనస్సు విరిచి సీత మనసు గెలిచి కనులు కనులు కలిపి ప్రేమ మనసులొలికి పూలవాన కురిసి నింగి నేల మురిసి ఊరువాడ తరలి ఉత్సవాలు జరిపి సీతమ్మ సిగ్గుతో రామయ్య ప్రేమతో సీతమ్మ గుండెలో రామయ్య రూపము నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని జనసంద్రం ఏడు జన్మాలు ఏకమవ్వాలని కలకాలం ఈ ఇద్దరు ఎల్లప్పుడూ ఉండాలి సంతోషం. కళ్యాణం కమనీయమాయను మాంగళ్యం మహనీయమాయను కళ్యాణం కమనీయమాయను మాంగళ్యం మహనీయమాయను.
ఈసారి ఇంకా బ్రహ్మాండంగా జరిగింది. ఈ వచ్చేసారి ఇంకా అద్భుతంగా చేసుకుందాం. ఆ సీతారాముల యొక్క ఆశీర్వాదంతో ఈ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ప్రాంతంలో ఉన్న గుళ్ళల్లో పూజ చేస్తున్న బ్రహ్మాండంగా నిర్వహిస్తున్న భక్తులందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, కోరికలు నెరవేరి ఈ రామగుండాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నాం. దాదాపు 50,000 కోట్లతో ఇండస్ట్రీలు చేస్తా ఉన్నాం. 300 కోట్లతో రోడ్లు, డ్రైన్లు అన్ని కూడా చేస్తా ఉన్నాం. పల్లె ప్రాంతాల్లో 300 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్తో సహా రోడ్లు చేస్తా ఉన్నాం. ప్రతి రైతుకు సాగునీరు, తాగునీరు ఇస్తా ఉన్నాం. మీ అందరికీ కూడా స్వచ్ఛమైన మంచినీరు ఇవ్వడానికి సంవత్సరంలో మురికి లేకుండా ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ఒక్క సంవత్సరంలో మీరందరూ నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను గర్వపడే విధంగా పనిచేస్తా ఉన్నా. మీ ఆశీర్వాదం, మీ ప్రేమ, అభిమానాలు ఇదే మాదిరి ఉండాలి. శ్రీరామనవమి, సమ్మక్క సారక్క, గణేశుని పండుగ, ఉగాది పండుగ, పోచమ్మ ఎల్లమ్మల పండుగలతో పాటు ఆంజనేయుడి విగ్రహం 300 అడుగుల ఎత్తు కడతా ఉన్నాం. అక్కడికి వెళ్ళి గుట్ట మీద ఆ ఆంజనేయుడిని రాముడి గురించి, రాముడికి బలవంతుడిగా మనందరి రక్షకుడిగా ఉన్న ఆ హనుమంతుడిని అక్కడ కడతా ఉన్నాం. మీ అందరికీ మాటిస్తున్నా, ఆ రోజు రక్షకుడిగా ఉంటానని చెప్పిన రాముడికి సీతమ్మకు హనుమంతుడు ఎట్లున్నాడో మీ అందరికీ రామగుండం అభివృద్ధికి, రామగుండం సంక్షేమానికి, మీ రక్షణ చేయడానికి, మీ భగవాన్ శ్రీరాము చూడడానికి మీ రక్షకుడిగా ఆ హనుమంతుడిగా ఇక్కడ నేనున్నాను, మీ కుటుంబ సభ్యుడని మీ అందరికీ తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఏదైతే మున్సిపల్ అధికారులకి, సింగరేణి అధికారులకి, ముఖ్యంగా లలిత్ గారికి, బలరాం గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షాన, రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇవాళ సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. ఈ రోజు కూడా ఒక పేదవాడింట్లో ఆ సన్న బియ్యంతో భోజనానికి వెళ్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి ఏ భోజనం చేస్తాడో ఆ భోజనం మీరందరూ కూడా తినాలని, రాష్ట్రానికి ఏ అన్నం తింటాడో మీరు తినాలని, మీతో పాటు ఉండాలని ఈ రోజు చేస్తా ఉన్నాం. ప్రభుత్వం యొక్క ప్రతి ఒక్క సంక్షేమం మీ అందరికీ ఎక్కడ అడ్డు రాకుండా దొరుకుతుంది. పేదవాడికి ఇల్లు ఇస్తాం, 200 కరెంట్ యూనిట్ ఉచితంగా యూనిట్ కరెంట్ ఇస్తా ఉన్నాం, 500 గ్యాస్ ఇస్తా ఉన్నాం, ప్రతి పేదవాడికి 10 లక్షల ఆరోగ్యశ్రీ ఇస్తా ఉన్నాం, మీ అందరికీ బస్సు ఉచితంగా తీసుకుపోతా ఉన్నాం. కాంట్రాక్ట్ కార్మికులకి 5,000 బోనస్ ఇప్పించడం, జీతాలు పెంచడం, కాంట్రాక్ట్ కార్మికులతో పాటు సింగరేణి కార్మికుల యొక్క రక్షణ చూసుకునే బాధ్యత మాది, ఈ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిది. రేవంత్ రెడ్డి గారి పక్షాన, భట్టి విక్రమార్క గారి పక్షాన, శ్రీధర్ బాబు గారి పక్షాన, ప్రభుత్వ పక్షాన మీ అందరికీ శుభాకాంక్షలు.